Friends, welcome to Micky Milky YouTube channel. ఈరోజు మా పిల్లల కోసం కంకి గ్యారెలు స్వీట్ చేస్తున్నాను. చేసి చూపెడతాను చూడండి ఫ్రెండ్స్ ఎలానో. ఈ కంకి గింజలను ఇలా ఇట్లా తీసేసుకున్నాను. ఇలా తీసేసి వీటిని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకోవాలి. చూపెడతాను చూడండి. మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ కంకి గింజలను వేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసుకుంటున్నాను చూడండి. ఇలా మిక్సీ పట్టుకున్న దానిలో మా పిల్లలకు స్వీట్ తింటారు ఫ్రెండ్స్. కొంచెం చక్కెర వేస్తున్నాను చూడండి. చూడండి, దీన్ని అంతా మిక్సీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నాను చూడండి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక వేస్తాను చూడండి. ఆయిల్ హీట్ అయింది ఫ్రెండ్స్ చూడండి. హీట్ అయ్యాక వీటిని చిన్న చిన్నగా వేస్తున్నాను చూడండి. చూడండి, ఇలా చిన్న చిన్నగా వేస్తున్నాను. వీటిని ఇంకో సైడ్ తిప్పుకుంటున్నాను చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అవుతాయి కాలినాక చూడండి. ఇంతే ఫ్రెండ్స్. వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. పెడతాను చూడండి.